నా వెనక కనిపిస్తున్న ఇల్లు కేవలం 7,20,000 రూపాయలతో నిర్మించడం జరిగిందండి. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. లోపల టైల్స్, ఫాల్ సీలింగ్ ఇవన్నీ వేస్తూ ఉన్నారు. ఫ్రంట్ అయితే కలర్స్ అయితే వేయలేదు. కొంచెం డిజైన్ అనేది ఫ్రంట్ కనిపిస్తుంది చూసారా, ఆ కాంపౌండ్ వాళ్ళకి కొంచెం డిజైన్ మార్చాలి, వేరే చేస్తాను, టైం పడుతుంది దానికి. ఈ పైన కనిపిస్తున్న డిజైన్ కూడా నేనే వేసింది సార్. అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కనిపిస్తుంది చూసారా, అది నేను మాల్లో డిజైన్ చేసింది, తీసుకొచ్చి అంటించింది అయితే కాదు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి నా ఓన్గా ఆలోచిస్తాను సార్. ఏ ఇల్లైనా సరే పెద్ద పెద్దలు గొప్పలు చెప్పుకోవడం కాదు, ఉన్న మాట అయితే నిజం సార్. నేను ఒక ఇంటికి పెట్టింది ఇంకొక ఇంటికి డిజైన్ పెట్టను, మార్చేస్తాను ఖచ్చితంగా. ఇది వచ్చేసి బయట మెట్లండి, లోపల పైకి వెళ్ళేందుకు. కింద బాత్రూమ్ లాంటిది ఏమీ ఇవ్వలేదు, జస్ట్ కబోర్డు పోసి వదిలేసాను అనమాట, ఎక్స్ట్రా సామాన్ అంటే పెట్టుకోవడం కోసం. బాత్రూమ్స్ అన్నీ లోపలే ఇచ్చేసాను. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మొత్తం కేవలం 7,20,000 రూపాయలతో నిర్మించడం జరిగింది. ఇది వచ్చేసి ముందు గేట్ సార్, ఆర్చ్లాగా పెట్టేశాను. కొంచెం లోపలికి వెళ్తే కనుక చిన్న పంచలాంటిది ఒకటి ఇచ్చాను అనమాట. ఎవరైనా జనాలు వచ్చినప్పుడు కూర్చునేందుకు, ఏదైనా చిన్న చిన్న మీటింగ్స్ ఉంటాయి కదా, పల్లెటూరు అన్నాక ఎవరో ఒకరు బంధువులు వస్తూనే ఉంటారు, వాళ్ళ కోసం అనేది బయట కూర్చొని రెండు సోఫాలు అయితే వేస్తారు. సో వీటి కొలతలు ఎలా ఉన్నాయంటే ఇక్కడి నుంచి అక్కడికి 6 అడుగులు, అదేవిధంగా అక్కడి నుంచి ఇక్కడికి 10 అడుగులు అయితే ఉంటుందన్నమాట. అడ్డం 6, నిలువు 10. కొంచెం లోపలికి వెళ్తే ఒక బిగ్ సైజ్ హాల్ అయితే కనిపిస్తుంది, medium size big size hall చూడొచ్చు. ఈ ఫాల్ సీలింగ్ అంతా ఎలా డిజైన్ చేశారంటే అది. సో అది ఫాల్ సీలింగ్ మన లెక్కలో కాదండి, ఓన్లీ సివిల్ వర్క్ అయితే. ఈ కబోర్డ్స్ ఇవన్నీ మొత్తం నేనే సొంతంగా పోసాను. మీకు ఎదురు కనిపిస్తున్న డిజైన్ కూడా నేనే వేసానండి. లోపలికి కిచెన్లోకి ఎంటర్ అయ్యేందుకు అది కిచెన్ అనమాట. సో వీటి కొలతలు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. ముందు కబోర్డ్స్ చూసారా, ఇవన్నీ పోసి ఫినిషింగ్ కొట్టేసిన తర్వాత పైన వీళ్ళు డోర్స్ అయితే పెట్టేసుకుంటారు. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 11 అడుగులు, అదేవిధంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి 13 అడుగులు అయితే ఉంటుంది. 11 బై 13 సైజు హాల్ అండి ఇది. కొంచెం ముందుకెళ్ళి కుడి చేతి వైపు తిరిగితే బెడ్రూమ్ కనిపిస్తుంది అనమాట. బెడ్రూమ్ వచ్చేసి మీడియం సైజ్ బెడ్రూమ్ అండి. అంటే స్థలం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఉన్నదాంట్లో అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది. ఈ స్థలం వచ్చి జస్ట్ కేవలం 2 సెంట్లలో మాత్రమే డిజైన్ చేయడం జరిగింది సార్. సో మీరు పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, ఈ కింద నేను వేసిన ఈ కబోర్డ్లు, అదేవిధంగా వీటి మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయో కూడా నేను చెప్తాను. అక్కడి నుంచి ఇక్కడికి 8 అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి 10 అడుగులు అయితే ఉంటుంది. దీనికి అటాచ్ బాత్రూమ్ ఇచ్చాను, బిగ్ సైజ్ బాత్రూమ్ వస్తుంది దీనికి. చూసారా, లోపల మా వాళ్ళు టైల్స్ అంటిస్తున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి 11 అడుగులు, ఇక్కడి నుంచి ఇక్కడికి 4 అడుగులు అయితే ఉంటుంది. ఈ టైల్స్ ఈ వర్క్ అంతా మేమే ఫినిష్ చేస్తాం, మా వాళ్ళంతా వర్క్ చేస్తారు. మీరు చూడొచ్చు, నీట్గా సిమెంట్ పూసేసి బలంగా అంటిస్తాం వాటికి. వైబ్రేటర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా ఉంటుంది అనమాట టైల్స్ కూడా, మొత్తం సిమెంట్ నాలుగు పక్కలకి స్ప్రెడ్ అయ్యి. లోపలికి వస్తే కనుక ఇది డైనింగ్ హాలు, పక్కనే కిచెన్. ఇంకా డైనింగ్ హాలు కిచెన్ రెండు పక్క పక్కనే ఉంటాయి సార్. ఓపెన్ కిచెన్ ఇచ్చాను. ఇక్కడ నుంచి అక్కడికి 8 అడుగులు, అక్కడి నుంచి అక్కడికి 9 అడుగులు అయితే ఉంటుంది. 8 బై 9 సైజు ఈ డైనింగ్ హాల్ ఇచ్చాను. కిచెన్ చూడొచ్చు. కిచెన్లోకి వెళ్ళే ముందు ఎంట్రన్స్ భీమ్ ఒకటి పోసాం. భీమ్ పైన గోడ కట్టి ఈ డిజైన్ కూడా నేనే వేసాను. ఈ డిజైన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. ఇది వచ్చేసి దేవుడి రూమ్ అండి, చిన్నది. ఇది కిచెన్ అనమాట. చూడండి, మా వాడు టైల్స్ అంటిస్తూ ఉన్నాడు.
టైల్స్ కూడా వాళ్ళకి నచ్చినవి తీసుకొచ్చి పెడతాం సార్, ఏ పడితే కదా. కబోర్డ్స్ కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి ఓన్గా ఆలోచించి పెట్టేస్తాను. అంటే ఒక ఇంటికి వచ్చింది ఇంకొక ఇంట్లో పెట్టను అనమాట, డిజైన్ మార్చి పెడతాను నేను. యా, సో కొంచెం బయటికి వెళ్తే కనుక వీళ్ళు బయట ఇంకో బాత్రూమ్ అయితే కట్టమని అడిగారు, అది కూడా చూపిస్తాను మీకు. దీనికి టైల్స్ వేయడం అయిపోయింది. ఇది ఈ రోజు అంటించాం మేము. చూడడానికి కింద కొంచెం చండాలంగా ఉంటుంది ఏమనుకోకండి, ఇంకా శుభ్రం చేయలేదు కాబట్టి. ఈ బాత్రూమ్ మెజర్మెంట్స్ వచ్చేసి ఎలా ఉన్నాయి, ఇక్కడి నుంచి ఆడికి 4 అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి 6 అడుగులు అయితే ఉంటుంది. 4x6 size bathroom అనమాట. కొంచెం పక్కన చిన్న గ్యాప్ కూడా ఇచ్చాం, బ్యాక్ సైడ్ డిజైన్ ఏం పెట్టలేదు, ఎందుకు ఇక్కడ వాషింగ్ మిషన్ లాంటిది అని పెట్టుకుని బట్టలు లాంటివి ఉద్దుకోవచ్చు అని. ఇది వాషింగ్ మిషన్ కోసం వదిలే మనం 4 అడుగులు గ్యాప్ ఇచ్చాను అనమాట. పైన గోడ అనేది నిన్న కట్టి అది ప్లాస్టింగ్ చేస్తాం అది కూడా. సో ఎనీవేస్ గైస్, విషయం అయితే ఇదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. Thank you.